ఏసుక్రీస్తు పునరుత్థానము ఈస్టర్ పండుగను పురస్కరించుకుని రాష్ట్ర Christian finance corporation director John Wesley ఆధ్వర్యంలో జగ్గంపేటలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా జాన్ వెస్లీ స్వగృహం నుండి ర్యాలీ మొదలుపెట్టి నెహ్రూ కాలనీ, శ్రీరామ్ నగర్, పద్మనాభ్ నగర్, కొంగల రావి చెట్టు వీధి, కాకినాడ రోడ్డు మీదుగా గోకవరం రోడ్డుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా జాన్ వెస్లీ మాట్లాడుతూ యేసుక్రీస్తు సిల్వ పొందిన మూడవ రోజు పునరుత్థానం చెందడం జరిగిందని, ఆ రోజున ఈస్టర్ పండుగగా క్రైస్తవులు జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈస్టర్ను పురస్కరించుకుని నిర్వహించిన రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పాస్టర్లు, క్రైస్తవులు, జగ్గంపేట ప్రజలు సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు సుదర్శన్, విజయ్ రాజు, సువార్త పాల్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ప్రారంభంలో ప్రభా అల్పాహారంతో బెర్షెబా చర్చి నుంచి ప్రభా వెస్లీ గారి చర్చి నుంచి బయలుదేరి, అలాగే ప్రభా తండ్రి ఆ మార్గంలో గుండా సెంటర్ నుంచి ఇలా వచ్చినందుకు మేమందరం కలిసి మాతో పాటు ఏకీభించినటువంటి అందరిని బట్టి నీకు స్తోత్రాలు. పోలీసు వారిని బట్టి వందనాలు.
ఈరోజు అందరూ కూడా మరి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జగ్గంపేట మండలం యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈరోజు క్రైస్తవ సేవకులము మరి యవనస్తులు విశ్వాసులు కలిసి మరి క్రీస్తు పునరుత్థాన శక్తిలో తిరిగి లేచిన, మృత్యు ద్వారా తిరిగి లేచిన ఈస్టర్ పర్వదినాన్న ఈ పునరుత్థాన దినాన్ని పురస్కరించుకుని మేమందరూ కూడా ఈ యొక్క శాంతి సువార్తను ప్రకటిస్తూ మరి రన్ ఫర్ జీసస్ అనేటువంటి పేరుతో ర్యాలీగా రావడం జరుగుతుంది. మరి సహకరిస్తున్న గ్రామ ప్రజలకు, ఆ, అధికారులకు, పోలీసు సిబ్బంది అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Run for Jesus! Run for Jesus! Run for Jesus! యేసుక్రీస్తు వారికి.